మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.
ఈ జగన్మోహన్ రెడ్డి మేనమామ అ- అతను అతన్ని నాది కూడా కమలాపురం తాలూకా, నాకు కూడా రాజకీయ పరిచయాలు ఉన్నాయి. నా మాది కూడా ఆ నేపథ్యంలో కుటుంబమే. కమలాపురం తాలూకాలోనే ముందు అతన్ని ఫోర్ ట్వంటీ అంటారు. రైతులు ఎరువులు అమ్ముకొని మోసాలు చేసి డబ్బులు ఎగరగొట్టి ఎన్నో చేసిన అతను కూడా చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడే స్థాయి లేదు. వీళ్ళు ఎట్ట తయారయ్యారంటే రాచమల్లు ప్రసాద్ రెడ్డి, రవీంద్రనాథ్ రెడ్డి వీళ్ళు ఎట్ట తయారయ్యారంటే ఏందో పైన చంద్రబాబు నాయుడు గురించి ఆడ ఈడ అవాకులు చవాకులు పెట్టి వీళ్ళకు ఇస్తానంటున్నారు. వీళ్ళు నిజమైన ప్రతిపక్ష నాయకులు అయితే ఇద్దరు. ఆయన కమలాపురంలో ప్రజా సమస్యల మీద కమలాపురంలో ప్రజలు ఏదైనా ఇబ్బందులు పడతా అంటే అక్కడ స్థానికంగా జరిగే సమస్యలు మాట్లాడాలా, అవి చెప్పడు. అసలు ఆ కమలాపురంలో సంబంధించిన ఇష్యూలే అతను ఎత్తడు. ఎంతసేపునే చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు మోసగాడని ఆయన సర్టిఫికేట్ నీకు, ఆయన ఏమన్నా ఆయన కూడా అసలు సర్టిఫికేట్ నీకు. ఆంధ్రప్రదేశ్ అటువంటి ప్రజలు ఆయన ముఖ్యమంత్రి కావాలా, ఆయన అభివృద్ధి కావాలా, జగన్ లాంటి సైకో, జగన్ లాగా మద్యం దోపిడీ చేసేవాడు, జగన్ లాగా నియంత, ప్రజల్ని భయభ్రాంతులు గురి చేసేవాడు వద్దురా స్వామి అని చెప్పి పదకొండు సీట్లు ఇచ్చారు. ఆ పదకొండు ఎందుకు వచ్చాయని ఆలోచించేవాడు ఈ రవీంద్రనాథ్ రెడ్డి, రాచమల్లు ప్రసాద్ రెడ్డి. ఊరికి ఎన్నోరుంది, వాళ్ళు ఎట్టున్నారంటే గాలి వచ్చి గెలుచాం కదా అని చెప్పి ఉన్నారు అంతే. ప్రజలకు మేలు చేసి ప్రజల మనసులు గెలిచిన నాయకులు కాదు వీళ్ళు. వీళ్ళకి కేవలం డబ్బు కావాలా, వేల కోట్లు డబ్బు సంపాదించే రోజు అవాకులు చవాకులు మాట్లాడుతున్నారు. రవీంద్రనాథ్ రెడ్డి అనే వ్యక్తి చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడే స్థాయి అర్హత లేని వ్యక్తి. ఎలక్షన్లు వచ్చిన తర్వాత ప్రజలు ఓటింగ్ చేసినాక కౌంటింగ్ హాల్ నుంచి బయటకు వచ్చినాక తెలుస్తుంది ఫ్లాప్ అవుతుందో హిట్ అవుతుందో. అది ఇప్పుడు మాట్లాడడం అంత అప్రస్తుతము. అసలు రెండు వేల ఇరవై ఎనిమిదిలో జమిలీ ఎన్నికలు వస్తాయని వీళ్ళకి ఎవరు చెప్పారు అంటే వీళ్ళకి ఎవరైనా చెప్పింటే పలానా మాకు సోర్స్ ఉందని చెప్పాలి కదా. ఊరికే జమిలీ వస్తాయి జమిలీ వస్తాయి, జమిలీ రావు బమ్లీ రావు. రాష్ట్రానికి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు వెరీ క్లియర్గా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డికి ఐదేళ్ళ అధికారం ఇచ్చి చూసినారు, దౌర్జన్యం చూసినారు, ప్రజల డబ్బు లూటీ చేయడం చూసినారు, భూముల ఆక్రమణలు చూసినారు, ఎమ్మెల్యేల దౌర్జన్యాలు చూసినారు. తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఫ్యాన్కు ఓటేస్తే మన కుంప కూడా ఉండదు అని చెప్పి డిసైడ్ అయ్యి ప్రజలు అంత మెజార్టీతో సీట్లు ఇచ్చారు. ఇప్పుడు పరిపాలన చక్కగా ఉంది. ఎక్కడ ఉదాహరణ నేను ప్రొద్దుటూరులోనే చెప్తాను. నా మీద రాచమల్లు ప్రసాద్ పదిహేడు కేసులు పెట్టాడు. ఇదే చంద్రబాబు నాయుడు గారు జగన్ కుండే తేడాది. చంద్రబాబు నాయుడు గారు కన్నా ఊ అంటే పదిహేడు కేసులు కాదు, ఒకటే కేసులో రాచమల్లు ప్రసాద్ రెడ్డి బయటికి రాకుండా కూడా మేము దొంగ కేసులు పెట్టగలం, మా దగ్గర అధికారం ఉంది. కానీ చంద్రబాబు నాయుడు గారు వెరీ క్లియర్గా చెప్తారు ఏమని, నన్ను జైల్లో పెట్టినా కూడా ప్రతిపక్ష నాయకుడిని జైల్లో పెట్టద్దు, తప్పు చేస్తే పెట్టమంటున్నాడు, తప్పు చేస్తే పెట్టమంటున్నాడు ఎవరినైనా. బట్ మనము కక్షలు కాదు కావాల్సింది, డెవలప్మెంట్ వైపు ఉండి అంటున్నాడు. ఈ జగన్ పెంచిన ఈ సైకోలకు వీళ్ళకి అర్థం కాదు. పొద్దునుగులు మీసాలు తిప్పడం, తొడలు కొట్టడం, కేకలేయడం. ఎవడికి కావాలా ఇలా మీసాలు, ఇలా తొడలు? ఈయన ఆయన ఏమో బట్టలు ఇప్పి నిలబెడతాన్న అధికారం వస్తే అంటాడు. చిన్న పాయింట్ చెప్తానండి, ఐదు సంవత్సరాలు రాష్ట్రము ఆర్థికంగా చాలా నలిగిపోయింది, చాలా డ్యామేజ్ అయింది. చంద్రబాబు నాయుడు గారు వెరీ క్లియర్ చెప్తున్నారు, ఇన్ని లక్షల కోట్లు మనకు మైనస్లో ఉంది, దాన్ని చిన్నగా స్టెబిలైజ్ చేస్తున్నాడు, దానికి టైం పడుతుంది. ఇప్పుడు చిన్న లాజిక్ చెప్తానండి, మీరు మీడియాస్లో ఆలోచన చేయాలా. ఇప్పుడు ఈ బిల్డింగ్ ఉంది, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఈ బిల్డింగ్ని జేసీబీ తెచ్చి కూల్చినాడు. ఈ బిల్డింగ్ మళ్ళా కట్టాలా అంటే బేల్దారని మాట్లాడాలా, ఇటుకలు తేవాలా, సిమెంట్ తెప్పియాలా, కంకర తేవాలా, లేబర్ను పెట్టాలా, మళ్ళీ బిల్డింగ్ కట్టాలా. బిల్డింగ్ కట్టాలంటే అంత టైం పడుతున్నప్పుడు కూల్ కూల్చివేయబడిన రాష్ట్రాన్ని మళ్ళీ పైకి లేపాలంటే కొంచెం టైం పడుతుంది. ఆ టైంకు ఓపిక పట్టాలి. కానీ సంవత్సరం అయింది ఇజ్జేలజ్జంట. ఇంకా వాళ్ళు చెప్పిన అసలు మద్యపాన నిషేధం చేసి వైసీపీ వాళ్ళు ఎలక్షన్ పోతామన్నారు, పోయినారా? ప్రొద్దుటూరులో మా నాయన ఉన్నాడు, ఒక వీరుడు, ప్రాణాలు ఇచ్చే వీరుడు. రెండు సెంట్ల స్థలము ఇళ్ళ పట్టా ఇచ్చా లేదంటే ఎలక్షన్ పోనన్నాడు. తెలుగుదేశం పార్టీ జెండా ఏని అన్నాడు, రాజకీయాలు స్వస్తి అన్నాడు, మానుకున్నాడు. రోజు కేకలేస్తున్నాడు, నేను బతికినారా ఆయన రాజ్యంలోకి వస్తాడనే వాడు ఒకడు బతికినాడని తెలిసేదానికోసం అతను బతున్నాడు, ప్రజల కోసం బతకడంలే. రాజ్యంలోకి వస్తాడనే వ్యక్తి ఒకడు బతికినాడని ప్రజలు చూడాలని బతుకుతున్నాడు.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, M D paediatric, D M neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థ్రోంబోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, పొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.